తెలంగాణలో అసంఘటిత కార్మికుల సంక్షేమం కోసం సీఎం రేవంత్ రెడ్డి ఆలోచన చేస్తున్నట్లు పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ తెలిపారు. ఇప్పటికే తాము అసంఘటిత కార్మికుల సాధక బాధకాలు విన్నట్లు ఆయన తెలిపారు. గాంధీభవన్లో జరిగిన కాంగ్రెస్ పార్టీ అనుబంధ సంస్థ అఖిల భారత అసంఘటిత కార్మికులు ఉద్యోగుల సమావేశంలో పీసీసీ అధ్యక్షులు Mahesh Kumar Goud, K K C national chairman Udit Dit Raju, A I C C సభ్యుడు జెట్టి కుసుమ కుమార్ తదితరులు హాజరయ్యారు. అసంఘటిత కార్మికులు ఎక్కువ శ్రమ పడుతున్నా సరైన గుర్తింపు ఉండదని ఆందోళన వ్యక్తం చేశారు. త్వరలోనే సీఎం రేవంత్ రెడ్డితో అసంఘటిత కార్మికుల సమావేశం ఏర్పాటు చేస్తామని మహేష్ కుమార్ గౌడ్ వెల్లడించారు.
కామ్దార్ కర్మచారి లెవెల్లో కింది స్థాయిలో ఈ దేశంలో అందరికన్నా ఎక్కువ కష్టపడుతూ తక్కువ లాభం పొందుతున్నటువంటి సెక్టర్ ఏముందంటే అనారోగ్య సెక్టర్. అది ఏ రకమైన కార్మికులు కావచ్చు, బిల్డింగ్ కట్టే కార్మికులు కావచ్చు, కింది స్థాయిలో ఆటోలు రిక్షాలు నడుపుకునే కార్మికులు కావచ్చు, శ్రమ ఎక్కువ పడతారు, ఫలితం తక్కువ ఉంటుంది. సో వారిని ఉద్దేశించి వారిని ఆదుకునేందుకు కాంగ్రెస్ పార్టీకి ముందుకు రావాలని రాహుల్ గాంధీలో మదిలో నుంచి వచ్చిన ఆలోచననే కేకేసీ. తెలంగాణ రాష్ట్రంలో కూడా సమీర్ బాగా కష్టపడతా ఉన్నారు. జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులకి, శాసనసభ్యులందరూ కూడా సమాచారం ఇస్తాం. జిల్లాల వారీగా కూడా ఈ విభాగాలు ఏర్పాటు చేయండి, మీకు కావాల్సిన తోడ్పాటుని పీసీసీ ఇస్తుందనే మాట కూడా ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను.